srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో భగవద్గీత నాలుగు వందల ఎనభై నాలుగవ భాగం పద్దెనిమిదవ అధ్యాయం Moksha Sanyasa Yoga. సరే, అర్జునుడు స్వామిని అడిగారు, ఏమని? సన్యాసం అంటే ఏమిటి, త్యాగం అంటే ఏమిటి, విడివిడిగా చెప్పండి అని అడిగాడు. భగవంతుడు కూడా విడివిడిగానే చెప్పాడు దానికి సమాధానం. ఏమని చెప్పారు? కామ్యకర్మ త్యాగాన్ని సన్యాసం అంటారయ్యా. నివృత్తి పరంగా కామ్యకర్మ త్యాగాన్ని సన్యాసం అంటారు. అదేవిధంగా కర్మఫల త్యాగాన్ని త్యాగం అంటారు ప్రవృత్తి పరంగా. ఇక్కడ ఆ నివృత్తి ప్రవృత్తి అనేది మళ్ళీ మనం చెప్పుకుందాం. ఏమన్నాడు స్వామి? సన్యాసం అంటే కామ్యకర్మలు వదలడము. కామ్యకర్మలు అంటే ఏంది? ఫలాన్ని ఆశించేటువంటి చేసేటువంటి ఆ కర్మలన్నీ కామ్యకర్మల కింద వస్తాయని నేను చెప్పుకున్నాం. ఆ క ఆ కామ్యకర్మల్ని వదలడం సన్యాసం అన్నారు కృష్ణ పరమాత్మ. అదేవిధంగా కర్మ ఫలాల్ని, కర్మలు వదలొద్దు, కర్మలు చెయ్యండి, కానీ కర్మ ఫలాన్ని వదలడం త్యాగమయ్యా, ఇది క్లియర్గా అని చెప్పాడు స్వామి అన్నమాట. ఇప్పుడు మొట్టమొదటి మాట ఏంది? కామ్యకర్మలు వదలడం అనేటువంటి మాట ఏ పరంగా చెప్పాడు స్వామి? చతుర్ చతుర్థాశ్రమము అంటే ఆశ్రమాలు ఎన్ని? నాలుగు. బ్రహ్మచ బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. జీవితంలో మానవుడు నాలుగు దశలుంటాయన్నమాట. బాల్య దశ, బ్రహ్మచర్యం, తర్వాత గృహస్థు, వివాహం అయిన తర్వాత గృహస్థు, గృహస్థు తర్వాత సర్టన్ ఏజ్ తర్వాత అన్నింటినీ వదిలేసి వానప్రస్థం అంటాం అనమాట. అన్ని బాధ్యతల్ని ఆ కొడుకులకో ఇచ్చేసి ఇంకా నివృత్తి మార్గంలో ప్రయాణించడం వానప్రస్థం. ఆ తర్వాత వానప్రస్థం తర్వాత సన్యాసం అని చెప్పబడింది మన యొక్క ధర్మశాస్త్రాల్లో. ఇప్పుడు ఈ మొట్టమొదటి చెప్పాడు కదా కామ్యకర్మ త్యాగాన్ని సన్యాసం అన్నాడే స్వామి. ఆ మాట ఎట్లా చెప్పాడంటే ఈ చతుర్థ ఆశ్రమం అయినటువంటి సన్యాసం, ఇప్పుడు మనం ఆశ్రమాలు చెప్పుకున్నాం కదా, నాలుగవ స్టేజీ ఏమిటి ఆ సన్యాసం అని. ఆ సన్యాసాన్ని దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటి మాట చెప్పాడు. మొట్టమొదటి మాట ఏది? కామ్యకర్మల త్యాగాన్ని సన్యాసం అంటారన్నారే, అదొచ్చి ఈ చతురా చతుర్థాశ్రమం నాలుగవ ఆశ్రమం సన్యాసాన్ని మనసులో పెట్టుకొని చెప్పబడింది. అది నివృత్తి మార్గంలో ఉన్నటువంటి స్థితి అనమాట. నివృత్తి ప్రవృత్తి అంటే ఏంది? ప్రవృత్తి అంటే లౌకికమైనటువంటి విషయాల కోసం, జీవనాని కోసం మనం చేసేటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ కూడాను ప్రవృత్తి మార్గంలో నడవడం అనమాట. మనిషి రెండు మార్గాలలో నడవచ్చు. ఒకటి ప్రవృత్తి మార్గంలోను, రెండవది నివృత్తి మార్గంలోను. లౌకికంగానే లౌకికమైనటువంటి ఆధ్యాత్మికత అనేది ఏమాత్రము లేకుండా లౌకికమైనటువంటి ఈ జీవిత ఈ ఇందులోనే మునిగి తేలుతూ ఉండేటువంటి ఆ పద్ధతి వచ్చి ప్రవృత్తి మార్గము అని అంటారనమాట. అలా కాకుండా జీవితం లక్ష్యం ఏంటి, నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఏం చేయాలి, నా కర్తవ్యం ఏంటి, వాడెవడు, బ్రహ్మమెవరు, ఇవన్నీ వీటన్నిటిని యోచిస్తూ పరమార్థ మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటువంటి ఆ విధానాన్ని నివృత్తి మార్గము అని అంటారనమాట. ఇప్పుడు ప్రవృత్తి నివృత్తి అంటే మనకు అర్థమైందనమాట. ఈ మొట్టమొదటి చెప్పింది ఆ నివృత్తి మార్గాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పిన మాట అన్నమాట కృష్ణ పరమాత్మ. దాంట్లో ఏం చెప్తున్నాడు ఆయన? కామ్యకర్మలు వదిలేవయ్యా. నివృత్తి మార్గంలో ఉన్నప్పుడు ఆ కామ్యకర్మలు ఫలా ప్రతిఫలంతో నాకు ఈ యజ్ఞం చేస్తే ఈ రోగం పోవాలి, ఆ యజ్ఞం చేస్తే డబ్బు రావాలి, ఈ యజ్ఞం చేస్తే కీర్తి ప్రతిష్టలు రావాలి, ఈ యజ్ఞం చేస్తే ఈ స్వర్గం రావాలి, ఈ పని చేస్తే అనేటువంటి ఆ కామ్యకర్మలని అన్నిటినీ కూడాను వదిటి వదిలిపెట్టబడ్డాయన్నమాట. ఎక్కడ? మొదటి మార్గంలో. ఇప్పుడు త్యాగంలోకి వచ్చేసరికి కర్మ ఫలం వదలడం చెప్పిందనమాట. అంతేగాని కర్మలను వదలమనలేదు. ఇక్కడ పనులు చేయవయ్యా, వాటికొచ్చే పని ఉంటే ఏదైతే ఉంటుందో ఆ పని ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు, నిష్కామంగా చేయవయ్యా అంటుంది రెండవ మార్గం. ఇప్పుడు ఈ రెండవ మార్గం ఉంది చూశారు, ఇది గృహస్థుడు కూడా, ఈ చతురాశ్రమాలలో మూడవది గృహస్థు కదా, గృహస్థ అయిన వాడు కూడా చేయొచ్చు దీన్ని. ఎందుకంటే అదే ఎందుకు చేయొచ్చు, వీడు కర్మలు చేస్తూ ఉండొచ్చు, ఏ పనులైనా చేయొచ్చు, ఆ కర్మల్లో ఉన్నటువంటి ఫలాన్ని వదిలేస్తూ గృహస్థు కూడా చేయవచ్చు. అదే మొదట చెప్పినటువంటి ఆ కర్మఫల త్యాగం, ఒక కామ్యకర్మల కర్మ త్యాగాన్ని గృహస్థు చేయలేడు, అర్థమైందా? కానీ ఇక్కడ గృహస్థు కూడా చేయగలడు. ఏది? కర్మలు చేయొచ్చు, దాని ఫలాన్ని వదలడం అనేది ఈ మార్గాన్ని గృహస్థుడు కూడా చేయడానికి యోగ్యమయ్యి ఉంది. ఒక విధంగా చెప్పాలంటే సన్యాసాన్ని రెండుగా విభజించాలంటే మొదటి దాన్ని, మొదట చెప్పినటువంటి కామ్యకర్మ త్యాగాన్ని బాహ్య సన్యాసం అంటాము. ఈ రెండవది కర్మ ఫల త్యాగాన్ని ఆంతరికమైనటువంటి సన్యాసంగా చెప్పొచ్చు అనమాట. అంతరంగ సన్యాసం అని మనం అనొచ్చు. బాహ్య సన్యాసము, అంతరంగ సన్యాసం అనే పేర్లు వీటికి పెట్టొచ్చు అనమాట. అసలు వస్తే సన్యాసం అన్నా త్యాగం అన్నా ఒకే అర్థం, ఒకే ధాతువు నుండి ఏర్పడ్డాయి. ఏంటా ధాతువు అంటే వదలడం అన్నమాట. సమ్యక్ ఇతి న్యాస సన్యాస, సమ్యక్ ఇతి న్యాస సన్యాస, వదిలేసేయడం అనమాట, పూర్తి వదలడం. త్యాగమన్నా అదే అర్థము, సన్యాసం అన్నా అదే అర్థం అనమాట. ఇంకా చెప్పాలంటే పద్దెనిమిది ఈ పద్దెనిమిదవ శ్లోకంలో, అంటే ఈ అధ్యాయంలోనే పద్దెనిమిదవ శ్లోకంలో అంటాడు, భవత్య త్యాగీనాం ప్రేత్యే నతు సన్యాసినాం క్వచిత్ అంటాడనమాట. అంటే త్యాగము సన్యాసము శబ్దాలను భగవానుడు ఇక్కడ ఏం ఎట్లా వాడాడంటే పర్యాయ పదాలుగా వాడాడు. పర్యాయ పదాలు అంటే ఏంటి? ఒకే అర్థాన్ని ఇచ్చేటువంటి రెండు పదాలు. ఇప్పుడు భూమి, పుడమి, అవని, ధరిత్రి ఎలా చెప్తాం, ధాత్రి ఎలా చెప్తామో ఇవన్నీ పర్యాయ పదాలు భూమికి. అంటే అర్థమేమో ఒకటే, పదాలు మారుతాయి అన్నమాట. కాబట్టి అక్కడ స్వామి ఏం చెప్పాడు, ఈ త్యాగాన్ని సన్యాసాన్ని రెండింటినీ కూడా పర్యాయ పదాలుగా చెప్పాడనమాట. మరి రెండు పదాల యొక్క అర్థం ఒకటే అయితే విడివిడిగా ఎందుకు చెప్పడం జరిగింది? సన్యా ఆయన అడగడం ఏంటి, ఈయన చెప్పడం ఏంటి, ఎందుకు జరిగింది? ఆరవ అధ్యాయంలో కూడా సన్యా సన్యాసీచ యోగిచ అంటాడనమాట ఆయన. అంటే యోగికి సన్యాసి అనియే యోగిని సన్యాసి, కర్మయోగి అనమాట. అర్థమైందా? యోగిని సన్యాసి అని అక్కడ కూడా రిప్రజెంట్ చేశాడు స్వామి. అక్కడ కూడా ఆయన యో సన్యాసి అనే అతనికి చెప్పడం జరిగిందనమాట. ఎందుకని అని అంటే ఇప్పుడు ఆనాటి సమాజంలో, ఆనాడేంది ఈనాడు కూడా, ఇప్పుడు కూడా ప్రస్తుతం ఆనాడే కాదు ఈనాడు కూడాను, ఇప్పుడు కర్మరంగంలో కర్మ వ్యవహారంలో ఉండేవాడిని సన్యాసం అనలేం. ఇప్పుడు ఒక కాషాయ గుడ్డలు వేసుకుని ఒక ఏదైనా ఒక ఆశ్రమాలను నడుపుతుంటారు అనుకోండి, ఆ నడిపేవాడు ఇరవై నాలుగు గంటలు ఈ కర్మ వ్యవహారాల్లోనే కానీ మునిగి తేలినట్లయితే అది ఇది చేయడము, ఇది చేయడము, అది చేయడము, కర్మలు చేస్తూ దాని ఫలితాలను ఎక్స్పెక్ట్ చేస్తూ ఇలా ఉండడం అనేది కుదరదు అనమాట. వాడిని సన్యాసం అనం మనం, వారిని అటువంటి వారిని సన్యాసం అని సన్యాసం అనం. ఎందుకంటే ఆ సన్యాసం అనేటువంటి ఆ స్థితిలో వీలైనంత వరకు కూడా కర్మ వ్యవహారంలో ఉండరు వాళ్ళు. కర్మ కర్మ నుంచి వాళ్ళు విడిపడాలన్నమాట. కర్మ నుంచి ఎందుకని సన్యాసం అంటేనే కర్మాలని వదలమని చెప్పాడు స్వామి చెప్పాడు కాబట్టి వదిలి ఉండాలి. కాబట్టి కర్మ వ్యవహారంలో ఇంకా ఉన్నాడు అంటే ఆ కాషాయాలు ఉన్నా కూడా ఆ సన్యాసి అనడానికి వీలు లేదనమాట. కాబట్టి కర్మ త్యాగమే మెయిన్ ట్రైట్ ఏంటంటే, మెయిన్ లక్షణం ఏంటంటే సన్యాసానికి కర్మత్యాగము. ఇది మాత్రం రూఢీగా చెప్పాడు స్వామి, కర్మల్ని త్యజించడం అనమాట. ఆ దృష్టిలో ఒకటి సన్యాసము, ఒకటి త్యాగం అని ఇక్కడ విడివిడిగా చెప్పాడు అనమాట స్వామి. ఇప్పుడు అసలు చెప్పాలంటే బాగా కృష్ణ పరమాత్మని బాగా గమనిస్తే, గీతని బాగా కానీ గమనించినట్లయితే ఆశ్రమ సన్యాసాన్ని గురించి ఎక్కడా విస్తారంగా చెప్పలేదు ఆయన. ఏంటి ఆశ్రమ సన్యాసం అంటే? ఆ నాలుగవది అన్నామే, బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, ఆ చివరిది ఏంటన్న ఏమంటాం అది సన్యాసం. ఆ సన్యాసాన్ని గురించి గీతలో ఎక్కడ నొక్కి చెప్పలే స్వామి.
కృష్ణ పరమాత్మ ఆ చతుర్ చతుర్థాశ్రమమైనటువంటి ఆ సన్యాసాన్ని గురించి విస్తారంగా చెప్పలేదు. అటు ఊరికే టూకీగా కొంచెం అట్లా గౌరవాన్ని ఇచ్చినట్టు ఇచ్చినాడే కానీ దాన్ని గట్టిగా చెప్పలేదన్నమాట. మామూలుగా సరే కొంచెమైనా చెప్పాడంటే ఇక్కడ మనం ఎట్ట అర్థం చేసుకోవాలంటే, ఏదేమైనా సరే ఇప్పుడు చతురాశ్రమ రూపమైనటువంటి ఆ సా ఆ సాధన సన్యాసాన్ని ఒక రకం గౌరవిస్తూ, అంటే మనం ఇందాకేమనుకున్నాము, ఇక్కడ స్వామి చతుర్థాశ్రమమైనటువంటి సన్యాసాన్ని గుర్తులో దృష్టిలో పెట్టుకునే మొదటి మాట చెప్పాడు అని అనుకున్నాం కదా. మొదటి మాట ఏది? కామ్యకర్మలను వదలమని. ఆ విధంగా కొంచెం గౌరవాన్ని ఇచ్చాడు స్వామి. దానికి కూడాను గౌరవాన్ని కొద్దిగా ఇస్తూ త్యాగరూపమైనటువంటి కర్మయోగాన్నే, అంటే కర్మఫల సన్యాసాన్నే ఈయన బలపరిచాడు. ఆ సన్యాసాన్నే మళ్ళీ దించి పారేయలేదు ఆయన, దానికి ఇవ్వాల్సిన ప్రతిపత్తి కొద్దిగా అట్లా పైకి లేపారు. కానీ ఎక్కువ వెయిట్ దేనికి ఇచ్చారయ్యా అంటే కర్మఫల త్యాగానికే ఎక్కువ వెయిట్ ఇచ్చాడు. కాబట్టి భగవానుడు త్యాగ పక్షపాతే కానీ Sanyasa పక్షపాతి కాదు అని మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. ఈ అర్జునుడు అడిగిన ప్రశ్న కూడా ఆ సన్యాసాన్ని గురించి అడగలేదు. అర్థమైందా? అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ ఏ సన్యాసం? ఆ నాలుగవ సన్యాసం ఉందే, బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం సన్యాసం. ఆ సన్యాసాన్ని అంటే పరమార్థ సన్యాసం అని పేరు పెట్టుకుందాం దీన్ని. ఆ పరమార్థ సన్యాసాన్ని గురించి ఈయన అడగలేదు. కాబట్టి మనకి ఇక్కడ ఏ ఈయన ఈ విధంగా ఈ త్యాగ పక్షపాతి అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, భగవంతుడు చెప్పిన సమాధానాన్ని బట్టి కూడా మనం ఏంటంటే ఆ భగవాన్ అర్జునుడు అడిగిన ప్రశ్న ఆ సన్యాసాన్ని కాదు, భగవానుడు ఇచ్చినటువంటి ఆన్సర్ కూడా ఆ సన్యాసం సన్యాసాన్ని గురించి కాదనమాట. ఈ సన్యాసం ఎవరికంటే ఆత్మజ్ఞాన విరహితులకు, అంటే ఆత్మజ్ఞానం పొందాలి అనేటువంటి అంత గట్టి భావాలు లేకుండా కర్మ మాత్రం అధికారం ఉండి ఉండేవారి యొక్క కర్మల మీద అధికారం ఉండేవాళ్ళు కర్మలు చేస్తూ ఉంటారే, అటువంటి వారిని గురించి, వారి యొక్క సన్యాసాన్ని, కర్మలు చేస్తూ ఉంటారు కానీ ఆ ఫలాన్ని వదిలేయడం వారి వాళ్ళ వారిని గురించి చెప్పిన మాట అన్నమాట ఇది. కాబట్టి కర్మ కర్మ త్యాగం అనే దాన్ని త్రిగుణ భేదంతో, అంటే సాత్విక సాత్విక త్యాగం, రాజసిక త్యాగం, తామసిక త్యాగం అని త్రివిధ భేదంతో ఈ త్యాగాన్ని, ఈ కర్మ త్యాగాన్ని చెప్పబోతున్నాడు స్వామి అన్నమాట రాబోయేటువంటి శ్లోకాల్లో. ఇప్పుడు గుణాతీతుడైనటువంటి పరమార్థ సాధకుడు, పరమార్థ సాధకుడు ఎవరు? ఆ నాలుగవ ఆశ్రమం చెప్పాం కదా సన్యాసం. అటు అటువంటి వాని విషయంలో చూడండి, గుణాతీతుడై ఆయన పరమార్థ సాధనలో ఉండిపోయి పూర్తిగా సన్యసించి సన్యసించేసినటువంటి నిజమైనటువంటి సన్యాసి విషయంలో గుణభేదాలు ఉండవు అంటే కదా. ఆయన త్యాగంలో సాత్విక త్యాగమా, రాజసిక త్యాగమా, తామసిక త్యాగమా అనేటువంటి భేదాలు అక్కడ ఉండవు. ఇవి కొంచెం జాగ్రత్తగా ఆలోచించ, కన్ఫ్యూజింగ్గా ఉంటాయి అట్టా అట్టా అలవోకగా వింటే, వీటిని జాగ్రత్తగా మనసు పెట్టి వింటే కానీ అర్థం కాదనమాట. ఇక్కడ ఏం చెప్తున్నాడు, గుణాతీతుడైనటువంటి ఆ గుణాతీతుడైనటువంటి వ్యక్తి అంటే ఆ నాలుగవ సన్యాసంలో ఉండేటువంటి నిజమైనటువంటి సన్యాసంలో ఉన్నటువంటి వ్యక్తి, నిజమైన సన్యాస జీవితాన్ని అవలంబించేటువంటి వ్యక్తి వ్యక్తిలో ఇప్పుడు అది ఆయన ఆయన చేసినటువంటి త్యాగము కర్మ త్యాగమా కానివ్వండి, ఏదైనా నా త్యాగము అది రాజసికమా తామసికమా లేకపోతే సాత్వికమా అని చెప్పడానికి అవసరమే లేదనమాట. కాబట్టి ఇప్పుడు మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నామో ఆత్మ విజ్ఞాన విరహితులైనటువంటి కర్మాధికారులను గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి, వీళ్ళు కర్మాధికారుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సాత్విక తామసిక రాజసిక భేదాలు ఉంటాయి కాబట్టి గుణభేదం ప్రకారం మనం చెప్పుకోవచ్చు. భగవానుడు నిశ్చయంగా చెప్తున్నాడు ఈ విషయాన్ని. ఏమని, అర్జునా, యజ్ఞ దాన తపస్సులను గురించి ఆ వివరాలు నేను నీకు పద్దె నీకు పదిహేడవ అధ్యాయంలోనూ యజ్ఞము దానము తపస్సుల గురించి త్రిగుణ భేదంగా సాత్విక రాజసిక తామసిక భేదం చెప్పానయ్యా, నీకు అన్నీ చెప్పేశాను. అర్థమైందా? బాగా నువ్వు వినే ఉన్నావు కదా అవన్నీ. అయితే ఆ యజ్ఞదాన తపస్సులు ఏవైతే నేను పదిహేడవ అధ్యాయంలో చెప్పానో ఆ యజ్ఞదాన తపస్సుల యొక్క ఎట్టి సందర్భంలోనూ వాటిని వదలకూడదు. మొట్టమొదటి విషయం అన్నమాట. అది వదలడానికి వీల్లేదు. స్వామి చెప్తున్న విషయం ఇది. అవి చేసే తీరాలి. రెండోది, అవి వదలడానికి వీల్లేదు, అవి చేసే తీరాలి. అర్థమైందా? అదే నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి, అవి ఒకవేళ అసురీ సంపన్నులైనటువంటి రాక్షసులకు శుభ పరిణామాలు కల్పించకపోవచ్చు, కానీ దైవీ సంపన్నులైనటువంటి మనుషులకు మంచి పావనకరాలయ్యే అన్నది ఇదొక అంశం ఈ ఆరో శ్లోకంలో చెప్తుందన్నమాట. కాబట్టి ఈ మూడు విషయాల్ని గుర్తించవయ్యా గట్టిగా. నువ్వు ఆ కర్మలు చెయ్యాలి, అవి చేసే తీరాలి, అవి నీకు మంచి పావనాన్ని కలగజేస్తాయి, అభివృద్ధిని కలగజేస్తాయి, శ్రేయస్సుని కలగజేస్తాయి అన్నాడు. భరత శ్రేష్ఠుడవయ్యా నువ్వు, పురుష వ్యాఘ్రుడివి నీవు, నీకు భరత శ్రేష్ఠుడు అన్న వంశ ఘనత ఉంది, పురుష వ్యాఘ్రుడు అన్న వ్యాఘ్రుడు అన్నటువంటి ఆ వ్యక్తి ఘనత, వ్యక్తి వ్యక్తిపరంగా ఉంది, నీకు వంశపరంగా నువ్వు ఘనత ఉందా, రెండూ కలవాడివి నువ్వు, నీకేంటయ్యా లోటు? ఇంకొక మాట విను, ఈ యజ్ఞదాన తపస్సులు కట్ చేయమని చెప్పాను కదా అని వాటిని కర్తృత్వ భావంతో నేను చేస్తున్నాను అనే భావంతో చేయకూడదు. అదేవిధంగా కర్మఫల సంఘ సంఘం అనేది లేకుండా చేయాలి. ఫలాసక్తిని వదిలి కర్తృత్వ సంఘాన్ని కర్తృత్వ భావాన్ని వదిలి ఆచరించవయ్యా ఆ యజ్ఞదాన తపస్సులు అంటున్నాడు. అప్పుడే నీకు ఆ ప్రత్యవాయ దోషం అనేది ఉండదు. ప్రతివాయ దోషం అంటే ఏంది? దానివల్ల వచ్చేటువంటి ఇప్పుడు నరకాలు, తప్పులు, అవి ఆ ఫలాసక్తితోనూ ఆ ఫల సంఘంతోనూ కర్తృత్వంతో చేసావనుకో, నీకు నర అదే దుష్కర్మలు చేసినట్లయితే నీకు ఏం జరుగుతుంది? నరక ప్రాప్తి కలుగుతుంది. సత్కర్మలు చేస్తే స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. ఆ నరకమైనా అభిలషించేది కాదు స్వర్గమైన. ఎందుకంటే స్వర్గానికి పోయినా మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకి మళ్ళీ రావాలి. స్వర్గమైనా నరకమైనా అవన్నీ కూడాను నీకు ఉపయోగంకో వచ్చేటివి కావు. కాబట్టి నీవు కర్మలని నిష్కామంగా ఆచరించు, తద్వారా చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగినటువంటి ఆ యొక్క అంతరంగంలోకి ఆత్మజ్ఞానం స్ఫుటంగా అది ప్రతిఫలిస్తుంది అని చెప్తున్నారు ఈ ఈ శ్లో ఆరవ శ్లోకంలో స్వామి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఓం.